బేసిక్గా నాకు చికెన్ అంటే చాలా ఇష్టం. పెళ్లి కాకముందు అయితే వీక్లీ 2 టైమ్స్ తినేదాన్ని కాబట్టి చికెన్ ఎప్పుడు పెట్టినా సరే ఓ పిచ్చిగా తినేసేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ మా హస్బెండ్ దాని మీద విరక్తొచ్చేలా చేశారు. నాకైతే ఇష్టమని చెప్పి పెళ్లి కాకముందు వీక్లీలో 2 టైమ్స్ తినేదాన్ని. పెళ్ళైన తర్వాత వీక్కి 2 టైమ్స్ తినడమే ఆపేసి ఇంకా మిగతా అంతా చికెన్ తెప్పించి తెప్పించి నాకు దాని మీద బోర్ కొట్టేలా చేశారు. ఎంత బోర్ కొట్టేలా చేసినా సరే 1 వీక్ తినకపోతే మళ్ళీ చికెన్ తినలేదు ఒక 1 ఇయర్ నుంచి అన్నట్టు బిహేవ్ చేస్తాను. నేనే ఇలా ఉంటానో నాలాగే ఎవరైనా ఉంటారో ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కన్ఫర్మ్ చేసుకుందాం. అండ్ అలాగే ఆన్ ఫైన్ డే లాస్ట్ సండేనే మా హస్బెండ్ చికెన్ అయితే తెప్పించారు. ఎప్పుడు చికెన్ కర్రీ చేసుకున్నట్టు ఏం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి వెరైటీగా నాకు వచ్చి రానట్టు చికెన్ గ్రేవీ టైప్ లా కాకుండా చికెన్ ఫ్రైలా అయితే చేశాను. దానికి పక్కనే చారు కూడా పెట్టుకున్నాను. మంచిగా చికెన్ ఫ్రై లాగా చేసుకుని చారుతో వేడివేడి అన్నంలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఏదైనా చికెన్ కి ఏది సాటి రాదని నాకు అనిపిస్తుంది. చికెన్ కి వచ్చిన టేస్ట్ ఆ ఫిష్ కానీ మటన్ కానీ ప్రాన్స్ కానీ ఉండదు. ఎక్కువ చికెన్ లవర్సే ఉంటారు నాకు తెలిసి. మరి మీకు కూడా చికెన్ అయితే ఇష్టమా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అలాగే మన వీడియో.